మన తెలంగాణ రాష్ట్ర సాధన కోసం తన పదవులను పక్కన పెట్టి తెలంగాణ రాష్ట్రమే సాధనే ధ్యేయంగా ముందుకు సాగిన కేసీఆర్ గారు మరి అనేక అవమానాలు, అనేక బాధలు నోర్చుకుంటూ తెలంగాణ ప్రజల్ని మమైక్యం చేసి తెలంగాణ రాష్ట్ర సాధనలో ఆయన పడ్డ ఇబ్బందులు మనందరికీ తెలుసు. అయినప్పటికీ మరి అనేక త్యాగాల తర్వాత కూడా నై తెలంగాణ అన్న కాంగ్రెస్ పార్టీని మెడలు వంచి తెలంగాణ సాధించాలంటే, మోసం చేసిన కాంగ్రెస్ పార్టీని ఎండగట్టి తెలంగాణ రాష్ట్రం సాధించాలంటే కేసీఆర్ సచ్చుడో తెలంగాణ వచ్చుడో అనే నినాదంతోని ప్రాణత్యాగానికి కూడా ఆయన సిద్ధపడి మరి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును కాంగ్రెస్ పార్టీ చేత ప్రకటించిన మరి నేత మన కేసీఆర్ గారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రానికి జాతి పిత అని చెప్పక తప్పదు. ఆ తర్వాత కూడా కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఆంధ్ర పాలకులు చేసిన కుట్రలకి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటును ఆపితే కూడా రాష్ట్రంలో ఉన్న సబ్బండ వర్ణాల్ని కలుపుకొని తెలంగాణ రాష్ట్రాన్ని సాధించిన నాయకుడు మన కేసీఆర్ గారు. మరి మన జాతి పిత రుణం తీర్చుకోవాలంటే ఎల్లుండి వారి పుట్టినరోజు పండగ ఉంది. మరి వారి రుణం తీర్చుకుందాం. నిజంగా కూడా కేసీఆర్ గారి అభిమానులు, కేసీఆర్ గారి మళ్ళీ సారే కావాలని చెప్పి ఆకాంక్షిస్తున్న వాళ్ళందరూ కూడా కేసీఆర్ గారిని ఇష్టపడే వాళ్ళు, ప్రేమించే వాళ్ళు, కేసీఆర్ గారు అంటే మరి పూజించే వాళ్ళు అనేక మంది ఉన్నారు. ఈరోజు వారి బిడ్డగా నేను ఒక్కటే అనుకున్నాను, కేసీఆర్ గారికి ఇష్టమైన కార్యక్రమాన్ని వారి పుట్టినరోజు చేసి శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటున్నాను. మరి ఎల్లుండి కేసీఆర్ గారి పుట్టినరోజు నేనైతే మూడు మొక్కల్ని నాటాలనుకుంటున్నాను. మూడు మొక్కల్ని నాటి కేసీఆర్ గారికి శుభాకాంక్షలు చెప్పాలనుకుంటున్నా. తప్పకుండా మీరందరూ కూడా మరి కేసీఆర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తారని, మొక్కలు నాటుతారని చెప్పి ఆశిస్తా ఉన్నా. అందరం మూడు మొక్కలు నాటుదాం, వారికి శుభాకాంక్షలు తెలియజేద్దాం. మొక్కలు మాత్రమే నాట నేను, మొక్కల్ని కూడా మరి నీళ్లు పోసి వాటిని తప్పకుండా పెద్ద చెట్టుగా మార్చే ప్రయత్నం కూడా చేస్తాను. మీరందరూ కూడా కేసీఆర్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తారని చెప్పి ఆశిస్తూ జై తెలంగాణ. కేసీఆర్ గారికి మరి ఆ దేవుళ్ళందరికీ కూడా వేడుకుంటున్నాను, అన్ని మతాల దేవుళ్ళని వేడుకుంటున్నాను. కేసీఆర్ గారికి మరి ఆయురారోగ్యాలు ఇవ్వాలని చెప్పి దేవుళ్ళను కోరుకుంటూ మరి ముందుగానే కేసీఆర్ గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తాను. జై తెలంగాణ, జై బాపూజీ కేసీఆర్.